ఇప్పుడేనండి అత్తగారి నుంచి మా అత్తమ్మ దగ్గర నుంచి వస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 9 వస్తుంది. మా అత్తగారి పరిస్థితి బాగా క్రిటికల్గా ఉంది. ఈరోజు ఒక వీడియో పెట్టాను. ఏంటంటే మా అత్తగారికి బాగలేదని చెప్పేసి, మా అత్తగారి కంటే ఎక్కువ శ్రద్ధగా చూసేది ఎవరు? నేను కాదు, నాకంటే తోడబుట్టిన వాళ్ళు అప్పజెల్లు వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. నలుగురు అప్పజెల్లు అని చెప్పే కదా. అయితే ఇంకా వాళ్ళందరూ ఏమన్నారంటే, నేను మా అత్తగారి దగ్గర నిన్న 12 2 గంటల దాకా అక్కడే ఉన్నా. మా అత్తగారికి అది ఇది అంటే జ్యూస్ కానీ రాగి జావ కానీ అలాంటివి తాగిస్తూ చేస్తూ, తర్వాత మళ్ళీ మా పెద్దత్త ఫోన్ చేసి, అరే త్వరగా ఇంటికి రా మాయ రమ్మా అని చెప్పేసి చెప్పగానే నేను వెళ్ళాను. వెళ్ళి తర్వాత ఇంకా అత్తమ్మ మాయ ఇంకా వాళ్ళందరూ వాళ్ళ అప్పచెల్లు ఏమనుకున్నారంటే, అరే ఇన్ని చూపిస్తున్నా మా అక్కకి మా చెల్లెలకి ఇలాగా క్యూర్ అవ్వట్లేదు కదా, అసలు ఏందో ప్రాబ్లం అని చెప్పేసి, అరే మేము ఒక చోటకి వెళ్తాము రా, మాకు తెలిసిన వాళ్ళే అని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన విషయం అంతా మీరందరూ చూసిందే. దాని గురించి ఇంకా అత్త ఎందుకు అత్త అని అంటే, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాదంటలేదురా, కానీ ఏదో చిన్న గిలిగా ఉంటుంది, చిన్న బాధగా ఉంటుంది, ఎన్ని మందులు వాడుతున్నా ఏం చేస్తున్నా రికవర్ అవ్వట్లేదు అంటే దానికి కారణం ఏందో అర్థం కావట్లేదు కదా, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి కనుక్కొని వస్తాము రా అని చెప్పేసి నేను వెళ్ళాను తప్ప, నేను నా సొంతంగా అత్త ఇలాగ నా ఆలోచన ఉంది, ఇలా తీసుకెళ్ళి పలానా చోట నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా స్వయంగా నేను మాట్లాడితే నా తప్పేది కదండి. నేను వాళ్ళ మాటని ఇప్పుడు వాళ్ళు కాదని అనుకోండి ఏమనుకుంటారు, చూడు ఈ అబ్బాయి ఇన్నాళ్ళు పెట్టి మక్కకి ఏమి చూస్తున్నా కూడా ఈ విషయంలో కూడా ముందుకు రావట్లేదు, పెట్టట్లేదు అని మా అత్తోళ్ళు ఏదైనా తప్పుగా అనుకుంటారనే ఉద్దేశంతో నేను లేను. తర్వాత వాడు వాళ్ళ గురించి అవన్నీ నాకు నమ్మకం లేదు, పెట్టలేదండి. అయినా వాళ్ళు మాట్లాడారు, మాట్లాడమని చెబితే మాట్లాడేది మీకు ఇలాగా నేను ఒక అవేర్నెస్గా, అంటే ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు చెయ్యొద్దు అన్న ఉద్దేశంతో నేను వీడియో తీసి మీకు పోస్ట్ చేశాను తప్ప, నిజమేనండి నేను త్వరగా మా అత్తగారిని తీసుకుని ఇలాగా పోయి చూపించుకుని వస్తానండి, మీరు కూడా ఇలాగ ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాగా హాస్పిటల్లో ఇలా డబ్బులు డబ్బులు తగిలేసే బదులు ఇలాగా చేసే బదులు వాళ్ళ దగ్గర పోతే మటుమాయం చేసి ఎమ్మటే మంత్రం ఇచ్చేసి ఎమ్మటే తీరిపోద్ది అన్న నేను అన్న ఒక్క మాట అన్న ఎక్కడన్నా వీడియోలు అన్నానంటండి. ఇన్నాళ్ళు పెట్టి ఇప్పుడు నీ భార్య నువ్వు ఈయన అందరూ ప్రార్థనకి వెళ్తున్నారు, ఎందుకు నాని అలాగ మాట్లాడడం అని చెప్పేసి అంటున్నారు. కానీ నేను దాని గురించి అవేర్నెస్గా మీకు మాట్లాడి కొంతమంది ఎన్నెన్నో ఎంత దేవుని మీద విశ్వాసం ఉన్నా ఒక్కోసారి కాలు జారి ఒక్కోసారి ఏముందిలే తెలుసుకుందాంలే అన్న ఉద్దేశంతో లక్షలు లక్షలు పెట్టేవాళ్ళు ఉంటారు అవిశ్వాసంతో. వాళ్ళకు కూడా అవేర్నెస్గా ఉండిద్ది, వాళ్ళంటి వాళ్ళని నమ్మి పోగొట్టుకోకూడదు అన్న ఉద్దేశంతో ఉన్నాను తప్ప దేవునికి అవమానం పరిచే విధంగా నేను ప్రతిదీ నా ఊపిరున్నంత వరకు నేను చేయనండి. అంతకంటే ముందుగా దేవునికి అవమానం పరిచే విషయానికి వస్తే, నేను వస్తే నా ఊపిరే పోవాలి తప్ప నేను దేవునికి అంతగా ఇష్టడుగా ఉంటానంటే నేను చిన్నప్పటి నుంచే బాల్యం నుండే నేను పెళ్ళైన తర్వాత నా ఎంజాయ్మెంట్లు, నా వేషాలు, నా కథలు నేను అంతా ఎంజాయ్ చేసిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకోలేదండి. నేను చిరు ప్రాయంలోనే బాల్యంలోనే దేవుని గ్రహించి ఆయన్ని గుర్తెరిగి నా దేవుడు నన్ను దగ్గరకు తీసుకొని నన్ను ఇంత వాణ్ణి చేశాడండి. అది కూడా 15 ఏళ్ళు, 15 ఏట 16 ఏట దేవుడు నన్ను తీసుకున్నాడు అనమాట. అంత దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. నిజమైన దేవుడు నేనే, నన్ను నమ్ముకొని ముందుకు సాగని చెప్పేసి. అది కూడా ఒక పని చేస్తుంటే అంతకుముందు సినిమా పాటలతో విచ్చలవిడిగా ఇంకా అసలుకి దేవుడే గ్రహించిపోయినట్టయితే ఈ పాటికి నేను గాలి వాడినయ్యానేమో, ఇలాగ వీడియో తీసి మీ ముందు ఇలా నా సాక్ష్యాన్ని పంచుకుంటానేమో ఇలాగ నడి రోడ్డు మీద అని అనుకుని ఎప్పుడు అనుకోలేదు. దేవుడికే మహిమ. ఇలా మన నడి రోడ్డు మీద నా గురించి మళ్ళీ దేవుని సాక్ష్యానికి గొప్పగా చెప్పుకునే అవకాశం దేవుని ఇచ్చాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా మా అత్తగారి విషయంలో అలాగ వాళ్ళు ఇప్పుడు నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి మీ ఇలా మాట్లాడని చెప్పేసి మీకు పోస్ట్ చేసిన తర్వాత ఇంక మా అత్తగారు వాళ్ళకి నేనే ఎందుకు అలాంటి తిక్కలు తిక్కలే అవన్నీ వద్దు, అసలు అత్తగారి పరిస్థితి బాగాలేదులే, మనం ప్రార్థన చేసుకుందాంలే అని చెప్పేసి మా అత్తగారి గురించి ప్రతిరోజు ప్రార్థన చేసుకున్న రోజు లేదండి. సాయంత్రం కల్లా మోకాళ్ళు ప్రార్థన చేసి మా అత్తగారి గురించి త్వరగా త్వరగా స్వస్థపరచబడితే సాక్ష్యం చెప్పుకుంటానని, అలానే మా ఊరు మొత్తానికి నేను భోజనాలు పెట్టుకుంటానని చెప్పేసి ఎన్నెన్నో కలలు కన్నా. అలాంటిది అండి నా జీవితం. అలాగా మీరు మాట్లాడుతుంటే నాకు ఎక్కడో నొప్పి పుడుతుందన్నమాట, అది బాధ అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి వీడియో కూడా అన్లిస్ట్లో పెట్టేశాను, నాకు నచ్చక. ఎందుకులే మీ అందరు నచ్చనప్పుడు అంటే నేను అవేర్నెస్గా వద్దు అని చెప్పేసి చెబుతుంటే మీకు వేరే పూర్వకంగా అర్థమైందా అని చెప్పేసి నేను గ్రహించి ఇంతకుముందే నా సెల్లో బ్యాలెన్స్ లేకపోతే నెట్ అయిపోయింది. ఇంకా ఇటు వచ్చే 5G signal అంతే చూశాను కామెంట్స్ అన్నీ, లేకుంటే అసలు ఆ వీడియోకి నేను ఎప్పుడూ సమాధానం చెప్పేవాడిని కదండి. పరిస్థితి అయితే మా అత్తగారి పరిస్థితి ఇప్పుడు ఎలాగుందంటే క్రిటికల్గా ఉందండి అసలుకి. ఎందుకంటే నాకు ఎలాగనిపిస్తుందంటే ఇన్ని 5 సంవత్సరాలు పెట్టి మంచాన ఉండి ఇన్ని నరకయాతనలు అనిపించే కాడికంటే దేవుడా మా అత్తగారిని తీసుకుంటే నీ పరలోకంలో నేను సంతోషంగా ఒక పూర్వవైభవంతో మళ్ళీ కాలు చేతులు లేని వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి మీరు ఇస్తారు కదా, ఆ సియోనులో ఆ పరలోకంలో సంతోషంగా ఉంటారు కదా, తీసుకోవచ్చు కదా దేవుడా, ఏంది ఈ పరీక్షలని నాకు నేను కృంగుతో కుమిలిపోతా ఉన్నా. ఎందుకంటే అండి అసలుకి మా అత్తగారిని ప్రతిదీ రాజీ కంటే నేను రాజీకి పిల్లలు ఉన్నారని ఇన్ఫెక్షన్ అయిద్దని చెప్పేసి ఉద్దేశంతో అమ్మాయిని అప్పుడప్పుడు ఒక గంట తీసుకొచ్చి చూపిస్తున్నాను తప్ప ప్రతిదీ ఆమె దగ్గర ఉండి చూసుకోగలుగుతుంది, చేస్తుంది నేను కాబట్టి ఆమెకి అలాంటి పనులు అని ఆమెకి ఎప్పుడో చేసేవాడిని. ఇలాంటి ఆలోచనలు ఇలాంటివి చెప్పారు చాలామంది.
మా అత్తగారికి ఇలా మెడిసిన్ వాడుతున్నా కూడా రికవర్ అవ్వలేదంటే చేతబడులు చేశారు, ఇవి చేశారు ఇవన్నీ చెప్పేసి అని చాలామంది అంటే ఈ అపోహలే ఇవన్నీ లేవులే అని చెప్పేసి నేను ప్రతిదీ చెప్పుకుంటూ చేసేవాడినండి. 4 సంవత్సరాల క్రితమే ఇలాంటివి ఉన్నట్టయితే ఎప్పుడూ మీకు చెప్పేవాడిని, ఇలా చేసేవాడిని. చివరి చావు బతుకులో ఉంటుంది కదా, ఈ ఒకటైనా ట్రై చేద్దాం రా అల్లుడు అని చెప్పేసి అంటే నేను అలా తీసి మీకు పోస్ట్ చేసింది తప్ప మీరు దాంతో ప్రోత్సహించి అలాంటి దేవుని నమ్మకుండా అలా చేయండి అన్న నా ఉద్దేశంతో నేను తప్పుడుగా నేను కాదండి. అది అవేర్నెస్గా అది మోసం చేసే వాళ్ళు ఇలాగ ఉంటారని చెప్పేసి మీ ఉద్దేశంతో చెప్పాను తప్ప లేకపోతే అదేం లేదండి. సరేనా? మీరు కూడా తప్పుగా ఉద్దేశించుకోకుండా ఇదిగోండి దేవుని ముందే ఆంధ్ర క్రైస్తవ కళాశాల, ఇటు పక్క చూస్తే ఎస్ట్ జోసెఫ్ జనరల్ హాస్పిటల్. ఎంత సర్కిల్ దేవుని ప్రాంగణంలో ఉండి మాట్లాడుతున్నాను తప్ప నేను నా నోటి నుంచి ఏ రోజు తప్పుడు మాట కానీ తప్పుకు ఉద్దేశించింది కానీ నేను లోన ఒకటి ఉండి బయట ఒకటి మాట్లాడేవాడిని కాదు. ఏదన్నా మొహాన మొహాన మాట్లాడతాను అనమాట. మీ అవేర్నెస్గా ఉండిద్దని నేను చేశాను తప్ప లేకపోతే ఏం లేదు. లేకపోతే దేవుని ఎరగకుండా ఇలా చేసి అలా చేసి నేను ఎప్పుడూ పాడైపోయి ఇప్పుడు నా కుటుంబాన్ని ఈ లెవెల్లో తీసుకొచ్చుకున్నాను కాదు. ఈ ఆయన దయ ఉండబట్టి నేను చిరుప్రాయంలో ఆయన నమ్మబట్టి నేను ఈ స్థాయికి ఈ స్తోమతకి వచ్చి ఇలా మీ మంచితనంతో మాట్లాడగలుగుతున్నా అంటే నా గొప్ప కదండి, నా దేవుని గొప్ప. నేను ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్తా చేస్తాను, నీకు ఎందుకు నాని ఇలా చేసావనని మీరు అందరూ అడుగుతున్నారు తప్ప దాని గురించి నేను చెడుగా ఉద్దేశించి మీకు చెప్పాను తప్ప దాన్ని ఇలా వేరే వాళ్ళు కూడా నమ్ముతారేమో అని అవేర్నెస్ ఉండి దాన్ని నేను చెప్పాను తప్ప నాకు తప్పుడు ఉద్దేశించుకుని నేను వాళ్ళని ప్రోత్సహించి చెప్పే పరిస్థితికి నేను రానండి. అయినా నేను చెప్పను అలాంటివి కూడా. నాకు ఫస్ట్ ప్రమోషన్స్ అవేనండి వచ్చింది. జ్యోతిష్యం చెప్పు నాగేంద్ర బాబు, ఇలాగ మీ ఛానల్ చూసాం బాగానే చూస్తున్నారు అందరూ, జ్యోతిష్యం చెప్పమంటే నేను ఒకటే చెప్పా, నేను చెప్పను, నాకు నమ్మకం లేదు, నేను దాని గురించి అసలు ప్రోత్సాహం చెప్పేవాడిని కాదు. ఏం నా దేవుని నేను అవమానపరిచే విధంగా నేను ప్రమోషన్స్ ఎందుకు చేస్తాను అని చెప్పేసి నెమ్మని కట్ చేశా, నాకు చేయకాకండి అని చెప్పేసి. వాళ్ళు దగ్గర దగ్గరగా ఒక వారం రోజులు పెట్టి మెసేజ్ చేస్తుంది, జీమెయిల్ మెయిల్ పంపిస్తున్నారు ఇలాగా చెప్పు నీ ఛానల్లో అని. సత్యమరా నేను చేయనంటే చేయనని చెప్పానండి. అలాంటిది నా విశ్వాసం. అంతేగాని తప్పుగా ఉద్దేశించుకొని మీరు నా గురించి నెగిటివ్గా అనుకోకాకండి, సరేనా? బాల్యం అప్పుడే అన్నీ వదిలేసుకొని దేవుడే ముఖ్యం అని చెప్పేసి ఆయన భయభక్తులు ఉండి నా కుటుంబాన్ని ఇంత లాక్కొచ్చుకున్నాను, నా కుటుంబాన్ని మార్చుకోగలిగాను. మా నాన్ననైనా ప్రతి ఒక్కరిని నా స్నేహితులనైనా కూడా నేను ఇప్పుడు కూడా అరే అలా ఉండండి, ఇలా ప్రార్థనకి వెళ్ళండిరా, నలుగురు ఐదుగురు కూడా ప్రతిసారి కల్వరి టెంపుల్ చిన్నప్పుడు వెళ్ళేవాడిని. తర్వాత చిన్న వయసులోనే కాలినడకలోనే 5 కిలోమీటర్ల దూరం వెళ్ళి కల్వరి టెంపుల్ ప్రార్థన చూసుకొని మళ్ళీ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆ ప్రార్థన చూసుకొని మళ్ళీ ఉదయాన్నే వచ్చి ఆల్ నైట్ ప్రేయర్ అంతా చూసుకొని ఉదయం వచ్చి మళ్ళీ పనికి ఎక్కేవాడిని. అంత దేవుని నమ్ముకున్నవాడిని నేను అవమానపరిచే విధంగా నేను అసలు ఎప్పటికీ చేయను, ఊపిరిపోయేంత వరకైనా సరేనా. మా అత్తగారి పరిస్థితి క్రిటికల్గానే ఉంది.
ప్రేయర్ చేయండి. మేము కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాము. రాజు అయితే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంది. ఒక భర్తగా, ఒక అల్లుడిగా నేను మేనల్లుని కాబట్టి ఎవరైనా ఈ రోజుల్లో మీరు చెప్పనండి, సొంత తల్లినే పట్టించుకున్న రోజులు ఇవి. అలాంటిది నేను మా అత్తగారిని దగ్గరుండి ఆమెకి మెడిసిన్ అయినా, ఆమెకి తినే భోజనమైనా ఏదైనా దగ్గరుండి ఆమెకి కొంచెం ఇన్ఫెక్షన్ అయినా కూడా నా జాగ్రత్తలు నేను చూసుకుంటూ ఒక అల్లుడిని మేనల్లుడిని అల్లుడినైనా ఇంత దగ్గరుండి చూసుకోవడానికి కారణం ఏందండి?
బాబాయ్, ఓ బాబాయ్, బాబాయ్,
ఆ దేవుడిచ్చిన ప్రేమతోనే కదా. ఎందుకంటే నేను మా అత్తకి ఎవరికైనా సహాయం చేస్తే ఆ దేవుడు నాకు రేపు సహాయం చేస్తాడన్న ఉద్దేశంతో నేను ప్రతిదీ ముందు చేయగలుగుతున్నాను తప్ప, లేకపోతే ఈ రోజుల్లో ఎవరున్నారండి తల్లిదండ్రులను పట్టించుకున్న రోజులు. అలాంటి రోజుల్లో మా అత్తగారిని చూసుకుంటున్నానంటే అది నా గొప్ప కాదు, దేవుని గొప్ప.
అది పెట్టుకో,
ఎందుకంటే పక్కన వాళ్ళు కూడా అంటున్నారు, చేయయా తప్పులేదు, మీ అత్తగారు కూడా చేస్తున్నట్టు చాలా గొప్ప అని చెప్పి చాలా మెచ్చుకొని దేవుడు నీకు రేపు దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు, తోడు ఉంటాడని చెప్పేసి నన్ను ప్రోత్సహిస్తున్నారు తప్ప నేను తప్పుకు ఉద్దేశించింది కదండి.
చికెను, గోంగూర, బిర్యానీ. నేను ఆకు తీసుకున్నా, నా దగ్గర ఉంది. మీరేం తిన్నావు? ఆకు తీసుకున్నా.
సరేనా?
చికెను, గోంగూర, పెరుగు చట్నీ.
ఇంకా ఈ ఒక్క విషయంలో అంటే నేను చిన్న వీడియో పెట్టి మీ అందరికి అవేర్నెస్గా చెప్పడం తప్పైతే ఇంకా నా తప్పేనండి.
నేను అందుకే ఇందాక పాప మా ముసలానికి ఇస్తే నువ్వు.
సరేనా? ఈ నైట్ గడిస్తే కానీ చెప్పలేనన్నారు, ఎలా జరిగిద్దాం మరి? ఓకేనా? ఒక ఎపిసోడ్స్ లాగా, ఒక ఎగతాళిలాగా, నవ్వులాగా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడడం మీకు తగునా? ఇది ఒక ఎపిసోడ్స్ లాగా తీస్తున్నాం అని అంటా ఉన్నారు. దానికి బాధ అనిపిస్తుంది. మా అత్తగారి గురించి అలాగుంది, రాజీ అలాగుంది, ఇంకా అంటే మా ఒక వ్లాగ్స్ లాగా చూస్తున్నారు కదా, అందుకని చెప్పేసి మా అత్తగారి గురించి చెప్పగానే కానండి మీరు సహాయం చేయగలిగింది, ఆమెకు కొంత గొప్ప నేను చూపించగలుగుతుంది, పెట్టగలుగుతుంది. అలానే ఇప్పుడు మా అత్తగారి గురించి చెప్పబట్టే కదా మీరు ఇలా ప్రార్థనలు చేయగలుగుతుంది. ఇన్ని చేయగలుగుతున్నప్పుడు వీడియోస్ పెట్టడం తప్పంటారండి? చెప్పండి. ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఈ 3 రోజులు పెట్టి ఇప్పుడు నా 3 వీడియోస్ 4 వీడియోస్ తీశాను. ఆ వీడియోస్ మొత్తం తీయకుండా ఇలాగా మా అత్తగారు చనిపోయారండి, ఇలా జరిగింది, అయిపోయింది అని అంటే, నాని ఒక్క విషయం మాకు చెప్పినట్టయితే ప్రార్థన చేసేవాళ్ళమే కదా అని అనేవాళ్ళు ఉంటారు కదా, ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు కదా, సహాయం చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళందరి కోసమేనండి. మీరు ఒక జోక్గా, ఎపిసోడ్గా, జబర్దస్త్గా వాటి ఇటు అన్నిటిగా ఉద్దేశించుకోకండి. సరేనా? నా మాటలో తప్పులు నన్ను క్షమించండి. అలానే ఆ వీడియో కూడా ఇంకా నేను అవేర్నెస్గా తీసాను తప్ప నేను ప్రోత్సహించి కాదు, మీరు గ్రహిస్తారని అనుకుంటున్నాను. సరేనండి, మళ్ళీ ఇంకా అత్తగారి దగ్గరికి వెళ్ళాలి, ప్రేయర్ చేయండి. ఓకేనా?